గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను Vali. Narsapuram Y C P rebel M P triple R Raghurama Krishnaraju గారిని వాడుకుని వదిలేశారా అంటే ప్రస్తుతం నిజమే అనిపిస్తోంది. ఎందుకంటే ఆయన గత కొన్నాళ్లుగా వైసీపీ అరాచకాలు అక్రమాల మీద నేను పోరాటం చేస్తున్నానని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. ఆయన సుప్రీంకోర్టులో కూడా జగన్ గారికి వ్యతిరేకంగా కేసులు వేసి పోరాటం చేసిన పరిస్థితి ఉంది. ఆయన వైసీపీ ఎంపీగా ఆయన గెలిచిన తర్వాత పరిణామాలు ఒక్కసారిగా మారిపోయాయి. జగన్ గారికి వైసీపీకి పూర్తిగా వ్యతిరేకంగా ఆయన మారిపోయిన పరిస్థితి ఉంది. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు ఆయన జగన్ గారికి వ్యతిరేకంగా తీవ్రమైనటువంటి పోరాటం చేస్తున్నారు. ముఖ్యంగా ఆయన మీద కేసు పెట్టి ఆయన్ని జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేశారని చెప్పి ఆయన ఎలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చారో మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు కూటమి ఏర్పడింది జగన్ గారిని ఓడించడానికి. ఈ కూటమిలో భారతీయ జనతా పార్టీ వచ్చే వరకు కూడా, భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత టికెట్ అనౌన్స్మెంట్లు జరిగిన తర్వాత డెఫినెట్గా కూటమి నుంచి ఆయనకి టికెట్ వస్తుందని చెప్పి చాలా ధీమాగా కనిపించారు. కానీ ట్రిపుల్ ఆర్ గారికి టికెట్ రాలేదు. ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి రాలేదు, జనసేనలో ఇంకా ఆ చర్చ అయితే లేదు. భారతీయ జనతా పార్టీ నుంచి నరసాపురం టికెట్ మీద ట్రిపుల్ ఆర్ పోటీ చేయబోతున్నారన్న చర్చ జరిగింది. కానీ ఎప్పుడైతే అక్కడ భూపతిరాజు భారతీయ జనతా పార్టీ టికెట్ ఇచ్చిందో అందరూ కూడా ఆశ్చర్యానికి గురైన పరిస్థితి కనిపిస్తుంది. నరసాపురం ఎంపీ టికెట్ ఎందుకు రాలేదు పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అంటే ఆయన చెప్పిన దాని వర్షన్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. జగన్ గారు ఢిల్లీ స్థాయిలో చేసినటువంటి రాజకీయం కారణంగా Bharatiya Janata Party Narsapuram M P ticket Raghuramakrishnaraju గారికి రాకుండా పోయిందని చర్చ చాలా బలంగా జరుగుతుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి న్యాయం జరుగుతుందానికి చంద్రబాబు గారు ఆయనతో ఫోన్ చేసి మాట్లాడారు. చంద్రబాబు గారు విజయనగరం టికెట్ ఇస్తామని చెప్పారు. నేను అక్కడ పోటీ చేయను, నేను ఇటు నరసాపురం నుంచే పోటీ చేస్తానని చెప్పి ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. సో వీలైతే శాసనసభ స్థానం నుంచి అయినా ఆయనకి అవకాశం కల్పించాలని పెద్ద ఎత్తున ఇతరుల నుంచి కూడా డిమాండ్ వస్తున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా ఈ రెండు మూడు రోజుల్లో ఒక మంచి వార్త వింటారని చెప్పి రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా కూటమి తరఫున ఆయన మద్దతుగా మాట్లాడే విషయాన్ని కావచ్చు, జగన్ గారి మీద ప్రతిపక్ష నాయకుల కంటే బలంగా పోరాటం చేసే విషయంలో కావచ్చు, ఇంత పెద్ద ఎత్తున ఆయన పోరాటం చేస్తుంటే కనీసం ఎవరు ఎందుకు గుర్తించలేదు, ఆయనకి టికెట్ ఇవ్వకుండా ఎందుకు ఈ నాన్చుడు ధోరణి ఇంతవరకు వ్యవహరించారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయనకు సంబంధించినటువంటి అనుభవాలు కొన్ని మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తా. వారి నానమ్మ చనిపోతే ఇంటికి వెళ్ళనీయకుండా చేసింది ఈ జగన్ ప్రభుత్వం. ఆయన వైసీపీ ఎంపీ అయ్యుండి కూడా జగన్ గారి మీద ఒకవైపు పోరాటం చేస్తున్నటువంటి ఆ పరిస్థితుల్లో కనీసం ఆ ఊళ్ళోకి ఎంట్రీ కూడా ఇవ్వలేని దుస్థితి నాకు కల్పించారు. కాబట్టి జగన్ గారు ఎంత నీచంగా వ్యవహరించారో, ఎంత దుర్మార్గంగా వ్యవహరించారంటూ పెద్ద ఎత్తున ఆయన ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కూడా మనకు తెలుసు. ఒకసారి ప్రధానమంత్రి మోదీ గారు ఇక్కడ పర్యటనకు వస్తే నరసాపురం దగ్గర ఆయనకి యాక్చువల్గా అతిథుల లిస్టులో కలెక్టర్ గారు ఆయన పేరును చేర్చారు. కానీ జగన్ గారు ప్రధానమంత్రి కార్యాలయానికి ఫోన్ చేసి ఆయన్ని డెఫినెట్గా ఆ లిస్టులో నుంచి తొలగించే ప్రయత్నం చేయాలని చెప్పి తీవ్రమైన ఒత్తిడి చేశారు. కాబట్టే ఆ లిస్టులో కలెక్టర్ గారు నా పేరును తొలగించారు. ప్రధానమంత్రి పాల్గొన్నటువంటి సభలో నేను లేకుండా, నేను సిట్టింగ్ ఎంపీగా ఉండి అక్కడ నేను పాల్గొనలేకపోయాను. ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా ఆయన చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారికి టికెట్ వస్తుందా లేదా? ఇన్ని రోజుల పాటు కూటమికి పెద్ద ఎత్తున ప్రచారం చేసిన రఘురామకృష్ణరాజు గారు ఇన్ని రోజులు వైసీపీ అరాచకాలకు, అక్రమాలకు పాల్పడుతుంది, వైసీపీ దుశ్చర్యలకు పాల్పడుతుంది, జగన్ గారు చాలా నీచంగా ఇటు పాలనా పరంగా వైఫల్యాలు కనిపిస్తున్నాయి, ఇటు ప్రతిపక్షాలను కనీసం ఇటు రాష్ట్రంలో తిరగనీయకుండా చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి పాలనకు గత కొన్ని సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం, నేను చేసినటువంటి పోరాటం నా స్థాయిలో వేరొక వ్యక్తి కూడా ఎవరు చేయని పరిస్థితుంది. అలాంటి నాకు టికెట్ దక్కలేదు, అలాంటి నన్ను కనీసం పరిగణలోకి పార్టీలు తీసుకోలేదన్న ఒక ఆవేదన ఆయన కళ్ళలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇటు భారతీయ జనతా పార్టీ టికెట్ వస్తుందని భావించినప్పటికీ ఒకవైపు రాలేదు. ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన కూడా టికెట్ ఇచ్చే విషయంలో ఎక్కడ రఘురామకృష్ణరాజు గారి పేరు రానియకుండా చేశారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉన్నటువంటి ఈ సందర్భంగా ఈ రెండు రోజుల్లో ఒక మంచి విషయం వస్తుందని చెప్పేసి ఆయనే చెప్తున్నప్పటికీ కూడా ఇంకా క్వశ్చన్ మార్కుగానే ఉంది. అంటే రఘురామకృష్ణరాజు గారిని ఏమైనా పార్టీలో చేర్చుకుంటే ఏమైనా చెడు సంకేతాలు ఏమైనా వెళతాయా, లేకపోతే ఇంత గొప్పగా పోరాటం చేస్తున్న నాయకుడిని కనీసం ఎందుకు పట్టించుకోలేదన్న ఒక డిమాండ్స్ ఒకవైపు వస్తున్నప్పటికీ కూడా అంటే మీడియా ముఖంగా ఎవరూ మాట్లాడని పరిస్థితి కనిపిస్తుంది ట్రిపుల్ ఆర్ గురించి. సో ఈ రెండు మూడు రోజుల్లో ఒక మంచి విషయం తెలుస్తుంది, నాకు టికెట్ వస్తుందని చెప్పి చాలా ఆశగా రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారు. వైసీపీ మీద ఇంతటి గొప్ప పోరాటం చేసిన నాయకుడిని ప్రతిపక్ష పార్టీలు పరిగణలోకి తీసుకోవాలి, ఆయనకి టికెట్ ఇవ్వాలి, ఆయన పోటీ చేస్తే కనుక అద్భుతమైన మెజారిటీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి పెద్ద ఎత్తున కొన్ని రిపోర్ట్స్ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి పార్టీలు కనీసం ఇప్పుడైనా పట్టించుకునే పరిస్థితి ఉందా? చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంతో ట్రిపుల్ ఆర్ టికెట్ గురించి చర్చించినట్టుగా తెలుస్తుంది. మరి భారతీయ జనతా పార్టీ ఏమన్నా మళ్ళీ పునరాలోచన చేసి రఘురామకృష్ణరాజు గారికి టికెట్ ఇస్తుందా? ఒకవేళ ఇవ్వని పక్షంలో జగన్ గారు లాబింగ్తోనే టికెట్ రాలేదని చెప్పి చర్చ జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇక మనమే టికెట్ ఇద్దామని చెప్పి టీడీపీ జనసేన ఉన్న కలిసి మాట్లాడుకునే పరిస్థితి కనిపిస్తుందా? ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏదో ఒక శాసనసభ స్థానం నుంచైనా అడ్జస్ట్ చేసి ఒకవేళ వేరే వాళ్ళని ఒప్పించి అక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో ఏదో ఒక స్థానం నుంచి ట్రిపుల్ ఆర్ గారికి టికెట్ ఇప్పించాలన్న చర్చ కూడా బలంగా జరుగుతుంది. మరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏదైనా టికెట్ వస్తుందా, లేకపోతే నరసాపురం స్థానం నుంచి బీజేపీతో మాట్లాడి ఆయన స్థానం ఆయనకి ఇప్పించుకునే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? ఈ రెండు రోజులు చాలా కీలకమని చెప్తున్నారు. ఈ రెండు రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం, నాకు ఉపయోగకరమైనటువంటి నిర్ణయం రాబోతుందని చెప్పి చాలా ధీమాగా ఆశగా ట్రిపుల్ ఆర్ చెప్తున్నారు. సో ఇన్ని సంవత్సరాలుగా కూటమికి బలంగా కనిపించినటువంటి ట్రిపుల్ ఆర్ గారి విషయంలో మరి పార్టీలు ఎందుకు ఈ విధంగా ఆలోచన చేశాయి? పార్టీలు ఎందుకు కనీసం ఆయనకి టిప్పె టికెట్ ఇచ్చే విషయానికి సంబంధించి బలంగా ఆలోచన చేయలేదు? వైసీపీ మీద ఇంత పోరాటం చేస్తున్నాడే, మనకంటే ధీటుగా జగన్ గారిని ఎదుర్కొంటున్నాడే, ఇతనికి టికెట్ ఎందుకు రాలేదు అని చెప్ప బాధ ప్రతిపక్ష పార్టీల్లో కొంత కనిపించలేదన్న ఆవేదన ఆయన కళ్ళలో కూడా కనిపిస్తుంది. నిన్న మీడియాతో ఆయన మాట్లాడారు. డెఫినెట్గా మంచి జరుగుతుందన్న ఒక ఆశ కనిపిస్తుంది. ఎవరూ చేయనటువంటి పోరాటం జగన్ గారి మీద నేను చేశాను కాబట్టి డెఫినెట్గా నాకు టికెట్ వస్తుందన్న నమ్మకం ఉంది. ఆయన స్థాయిలో ఆయన లాబింగ్ చేసుకుంటున్నారు, ఆయన స్థాయిలో ఆయన చర్చలు చేస్తున్నారు. ఇటు టీడీపీ జనసేన కూడా రఘురామకృష్ణరాజు గారి విషయంలో కొంత సీరియస్గానే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ టికెట్ రాకపోతే భారతీయ జనతా పార్టీ అండ ట్రిపుల్ ఆర్ గారికి లేదనే చెప్పాలి. జగన్ గారు లాబింగ్ వర్కౌట్ కావడం వల్లే ట్రిపుల్ ఆర్ గారికి టికెట్ రాలేదని అనుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజుల్లో మరేం జరుగుతుందో చూద్దాం. టికెట్ రాకపోతే కనుక రఘురామకృష్ణరాజు గారిని జగన్ గారి మీద చేసినటువంటి పోరాటంలో వాడుకుని వదిలేశారు అన్న విషయం నమ్మాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్తున్నారు. సో చూద్దాం ఈ రెండు రోజుల్లో ఏం జరుగుతుందో.